హలో అండి, welcome to Swapna's kitchen. ఈరోజు మనం డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా చేసుకోవాలో చూసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు పంప్కిన్ సీడ్స్, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, వాల్నట్స్ అండ్ ఖర్జూరం. పంప్కిన్ సీడ్స్ తప్ప మిగతా అన్నిటిని మనం చిన్న చిన్నగా గ్రేట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఖర్జూరాన్ని మిక్సీలో వేసుకొని మంచిగా గ్రైండ్ చేసి మెత్తగా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని త్రీ టు ఫోర్ స్పూన్స్ మనం నెయ్యి వేసుకుందాం. నెయ్యి కాగిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఏదైతే మనం గ్రేట్ చేసుకున్నామో వరుసగా ఒకటి తర్వాత ఒకటి మనం వేసుకొని సిమ్లోనే బాగా కలుపుకుందాము. ఇలా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ సిమ్లో కలిపిన తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇది సపరేట్ చేసుకుందాము. ఇప్పుడు ఇదే కళాయిని పొయ్యి మీద పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఖర్జూరం ఉంది కదండి, అది కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటూ కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటూ కలుపుకుందాం. ఇప్పుడు ఏదైతే మనం పక్కన పెట్టుకున్నామో డ్రై ఫ్రూట్స్ని అది కొంచెం కొంచెంగా ఈ ఖర్జూరంలో యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకుందాం. ఎందుకంటే ఈ రెండు కలిపి బైండ్ అయిపోతే మనకి మంచిగా లడ్డూలు వస్తాయి. ఇలా చక్కగా బాగా అన్నీ కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం లడ్డూలు ఒక్కొక్కటిగా చేసుకుందాం. అంతే అండి, healthy dry fruit laddu ready.